చంద్రబాబు నాయుడు చేపట్టే ప్రతి కార్యక్రమానికి ఓ ప్రత్యేకత ఉంటుంది. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ మేరకు పింఛన్లను మూడు వేల నుంచి నాలుగు వేలకు చేశారు. అంతకుముందు చెప్పినట్లు వెయ్యి రూపాయలు అదనంగా మూడు మాసాలకు కలిపి మొత్తంగా ఏడు వేల రూపాయలు లబ్ధిదారుల చేతుల్లో పెట్టారు. ఈ కార్యక్రమాలు వాలంటీర్లు లేకుండానే వార్డు సచివాలయ సిబ్బంది నిర్వహించడం, ఏడు మండలాల్లోని ఆయా ప్రాంతాల్లోని టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు సమన్వయంతో పండుగ వాతావరణంలో పింఛన్ల పంపిణీ కార్యక్రమం జోరుగా సాగుతోంది. మా చంద్రన్నిచ్చాడు తీసుకోండి, అక్షరాల ఏడు వేల రూపాయలు లబ్ధిదారులకు అందజేశారు. ఎన్నికల తర్వాత మొట్టమొదటిగా క్షేత్రస్థాయిలో టీడీపీ క్యాడర్ పూర్తిగా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇక నియోజకవర్గ నేతగా ఉన్న ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం నారాయణవనం మండలం నుంచి ప్రారంభించి పిచ్చాటూరు, నాగలాపురం, సత్యవేడు పలు మండలాల్లో ఈ పింఛన్ల పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టి పిచ్చాటూరు, నాగలాపురం, మదనంపేడు ప్రాంతాల్లో లబ్ధిదారులకు ఎన్టీఆర్ భరోసా పింఛన్లను ఎమ్మెల్యే చేతుల మీదుగా పార్టీ శ్రేణులతో కలిసి పంపిణీ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు.
నేనన్నా ఒక పేదవాడిగా ఒక నీతివంతుడు చెప్పి మా ముఖ్యమంత్రి చెప్పాడు. ఒక దళితుడైనా కూడా నీతివంతుడు, నిజాయితీపరుడు, దళిత ఆదిమూలం, అందుకే నేను టికెట్ ఇచ్చాను చెప్పాడు. రకరకాలు నన్ను హింసించారు, రకరకాలు పొడిచారు. సాక్షాత్ సందర్భంగా వచ్చి నేను ఇచ్చాను టికెట్, గెలిపించండి మంచివాడు అన్నాడు. వారి ఆశీస్సులు దీవెనలతో ఈరోజు మీ ముందు ఉండా. వారు నాకు భిక్షం పెట్టారు. ఆ భిక్షం మీ ముందు నిలబడాలంటే జీవితకాలం అంతా కూడా అంత అన్నం పెట్టిన వాళ్ళని కానీ మనం సహకరించిన వాళ్ళని చేస్తే మన పుట్టగతులు ఉండండి, మన వంశం ఉండదు. నేను ఎక్కడైనా చెప్తా, చూశారా, నేనేమన్నా అరాచక శక్తులు ఎవడైనా కూడా మనం కూడా తప్పు చేస్తే ఇలానే జరుగుతుంది. ప్రజల పాలన ఎలా చూశారో కుప్పం నుంచి శ్రీకాకుళం వరకు కూడా ఆ ఏకదాటి పైన చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలని చెప్పేటువంటి కోరుకున్నటువంటి సందర్భాలు ప్రజలు ప్రజలు కోరుకున్నారండి. ఏమన్నారండి ఈ రాష్ట్రంలో ఎంపీపీలు, జడ్పీటీసీ మెంబర్లు, సర్పంచులు ఏకదాటిగా ఉన్నారే. స్టేట్ డైరెక్టర్లు ఏమైనారు, ఎంపీపీలు అయినారు, జడ్పీటీసీ మెంబర్లు అయినారు, చైర్మన్లు ఏమైనారు, ఎమ్మెల్యేలు నూట యాభై మంది ఏమైనారు? ప్రజలండి. ప్రజలు తిరగబడితే ప్రజలు వేసేది ఓటు, ఎవడు ఏం చేయలేరు. ఇది చంద్రబాబు చెప్పినటువంటి ఒక మేనిఫెస్టో భక్తులై విశ్వాసపాత్రులై మరలా చంద్రబాబు వస్తేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, ఈ రాష్ట్ర ప్రజలంతా బాగుంటారు. అన్ని వర్గాల వారు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, రైతులు, అన్ని వర్గాల వారు కూడా ప్రపంచం మొదలైందండి. యువకులు నేను చూడలేదండి. యాభై సంవత్సరాల రాజకీయంలో ఈ ఈ సంవత్సరం రైతులు కానీ, ఉద్యోగ సంఘాలు కానీ, విద్యార్థులు కానీ వాళ్ళు వాలంటీర్గా వచ్చి స్వచ్ఛంద పనిచేసి ఎక్కడ ఫారిన్లో ఉన్నటువంటి మెడ్రాస్లో, బాంబేలో, అమెరికాలో ఉన్న విద్యార్థులందరూ వచ్చి ఈ చంద్రబాబు రావాలా, ఈ అరాచక పరిపాలన పోవాలని చెప్పి కంకణ బద్దులై వచ్చి ఓటేశారు. కాబట్టి ఈరోజు మనం అందరం కూడా వారి సహకారం జీవితం మరవకూడదని చెప్పి, అందుకే విద్యార్థులతో పాటు న్యాయం చేయాలంటే ఉద్దేశంతోనే మొట్టమొదటి సంతకం వారు ఐదు సంవత్సరాలు చేయలేదు మెగా డిఎస్సి అనేటువంటిది మన ముఖ్యమంత్రి గారు మొదటి సంతకం పెట్టారండి. ఇది విశ్వాసం కలగాల. భారతదేశంలో ఇలాంటి ముఖ్యమంత్రి ఇలాంటి మన మన కుటుంబాలను కాపాడి మమ్మల్ని కాపాడాడు, మాకంత పదవులు ఇచ్చి కాపాడాడు. ఒక పక్క రైతులను కాపాడుతున్నాడు, ఇంకొక పక్క విద్యార్థులను కాపాడుతున్నాడు, ఇంకొక పక్క ఎస్సీ ఎస్టీ బీసీలను కాపాడుతున్నాడు, ఇంకొక పక్క అవ్వ తాతలను కాపాడుతున్నాడు అండి. ఇది ఎంత ఎంత గొప్పతనమో ఈ చరిత్ర. ఈరోజు ఎక్కలేని ఆనందం నాకు. ఎందుకంటే నారాయణలు పూజ చేసుకుని ఎన్టీ రామారావుకి మాలేసి ఇది ఎన్టీఆర్ భరోసాని పెట్టాడు. దీనికి ప్రధానమైన అంశం ఎన్టీఆర్ భరోసాని పెట్టి మహనీయుడికి మాలేసి వారికి పాలా చంద్రబాబు నాయుడికి పాలాపం చేసి ఇచ్చినప్పుడు నా కళ్ళల్లో నిజం కూడా చాలా బాధ వేసిందండి. ఇది ఎప్పుడు చూసాము? ఇది ఆ వికలాంగుడు తీసుకుంటుంటే, వికలాంగుడు కాళ్ళు పోయినవాడు తీసుకుంటే పదహైదు వేలు తీసుకుంటుంటే వాడు ఆనందంగా తీసుకుంటాడు. నా మహనీయుడు ఇచ్చాడు నాకు, మా అన్న ఇచ్చాడు నాకు, అవ్వ చెప్తుండే మా పెద్ద కొడుకు ఇచ్చాడు అంటే ఎప్పుడు చూశారండి వాళ్ళు పదహైదు వేలు, పదహైదు వేలు, పదివేలు, ఏడు వేలు, ఆరు వేలు ఇలా చేశాడు కాబట్టి.